ఒక్క నిమిషము, నాకు ఈ చెవుడు వినపడదు నాకు మరసానంగా. మా వాళ్ళు ఫోన్ చేసి చెప్తున్నారు, ఎవరు అడగడితే చెప్పడంలే ఎవరు.
ఏమి?
అడుగునా, ఏందో వినపడదు. మామా, ఆ మంచికి ఇచ్చానాను, మాట్లాడు. మామా, ఆ మంచికి ఇచ్చానాను, మాట్లాడు.
హలో.
ఏందో వినపడదు.
ఏమన్నా?
అన్నా, ఏం లేదన్నా, వాడు ఇంటికాడ చనిపోయినాడు. వానికి ఓటు వేసేకి ఊరికి పోవాలంట ఊరికి.
సరే. ఊరికి ఓటు, ఓటు.
బాగున్నాయి కదా నా గోర్లు లేవేం లేవు. బాగున్నాయి కదా నా గోర్లు లేవేం లేవు.
నీకు ఎలక్షన్.
ఆ? టీయా?
Election, election.
Juice తాగినా ఇప్పుడే. జ్యూస్ తాగొచ్చిన, 20 రూపాయలే అయింది. తాగినా ఇప్పుడే. జ్యూస్ తాగొచ్చిన, 20 రూపాయలే అయింది.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. మెసేజ్.
రాదు.
చదువు రాదా?
రాదు. ఎట్లా ఏందినా? కాదు, ఏమన్నాడు? ఏమంటనా?
ఉండు.
ఇక్కడ రా, ఇక్కడ రా.
అని చెప్పు, ఏదైనా జెండా చూపించి చెప్పనా, ఓటు వేయమని.
ఏందంటనా? ఏంది వినపడలేనా? చంద్రబాబు నాయుడా? బండి?
Vote, vote.
సైకిలా?
ఏం నీకు ఎట్లా చెప్పాలి బా? ఆయనకి ఏదైనా పిక్చర్ ఉంటే చూపించండి బాబు.
ఆయనతో బాధపడలేక మేము దండం పెట్టేశాం. ఆయనతో బాధపడలేక మేము దండం పెట్టేశాం.
ఏందంటనా? నాకు తెలియదు, వినపడదు, లేకపోతే ఏమి?
బాగా వేసేసాడు.
ఏందినా? అయ్యో, యాడుంది?
యాడ లేదు. అది చూపి, ఆడ అది కనపడుతుందా? ఓ, ఇదుందా? ఎలక్షన్. ఊరు, ఊరు. మీదే ఊరు?
Bus stand.
సొంత ఊరు?
వచ్చినా, నా పని మీద వచ్చినా. Bus stand.
సొంత ఊరు?
వచ్చినా, నా పని మీద వచ్చినా. పని మీద వచ్చినా, పని మీద.
సరే చూడప్పా.
ఏమంటనా?
ఏమో నా ఏమి నువ్వు పోనండి పాప స్వామి ఊరికి.
ఏమంటున్నారు? ఆ?
చదువు రాదా? చదువు రాదా?
లే, రాసుకోలేదన్నా. ఏంది ఆ మనిషి రాసిలేదేమి? లే, రాసుకోలేదన్నా. ఏంది ఆ మనిషి రాసిలేదేమి? ఏందంటనా?
చెప్తారులే వాళ్ళు.
ఏం చెప్పునా?
నాకు తెలియదు పోరా స్వామి.
ఏం లేదన్నా, వీడియో చేస్తాను, వీడియో ఏమనుకోద్దునా? వీడియో చేస్తాను.